హాయ్ అండి అందరికీ. టుడే బ్రహ్మముడి సీరియల్ గురించి మనం మాట్లాడుకోవాలి. చాలా ట్విస్టులు జరిగాయి అని చెప్పొచ్చు. కావ్య తన సొంత కూతురిని ఈరోజు అయితే కనిపెట్టబోతుంది, అలాగే ఎత్తుకుంటుంది. అలాగే అసలు తన కన్న కూతురు ఎక్కడుందో కూడా కావ్యకి తెలిసిపోతుందన్నమాట. అసలు అది ఎలా ఎలా జరిగిందనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. తెలుసుకునే ముందు బ్రహ్మముడి అప్కమింగ్ వీడియోస్ కావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేసి ఎండ్ వరకు చూడండి. మంచి డోస్ ఇచ్చే ఎపిసోడ్ అని చెప్పొచ్చు, వీడియో అని చెప్పొచ్చు. అసలు స్వీట్ ఇన్ షార్ట్లో చెప్పేస్తానండి. మంచి నేను ఫస్ట్ ఒక వీడియో పెట్టినప్పుడు మంచి రెస్పాన్స్ అనేది వచ్చింది. అందుకే నేను నెక్స్ట్ వీడియో చేయడానికి అయితే ప్రయత్నిస్తున్నాను. ఖచ్చితంగా ఎంకరేజ్ చేసి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ మీ అండి, ఓకేనా? ఇంకా మీకు బ్రహ్మముడి సీరియల్ ఎంతమందికి లైక్ అండ్ ఇష్టమో అండ్ కింద కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏంటి అని అంటే కావ్య దగ్గరున్న పాపకి ఆల్రెడీ హెల్త్ కండిషన్ బాగాలేదు. అందుకే ఏం చేస్తాడు తులసి వాళ్ళ హస్బెండ్ అంటే కావేరి పాపను చేంజ్ చేస్తాడు కదా. అయితే ఇంకా తనకి మొత్తం బురుగులు కక్కడంతో ఇంకా డాక్టర్ ఏం చెప్తాడంటే అసలు బ్రతకడానికి అసలు చాయిస్ లేదు, ఇంకా ఆ పాపకి చాలా డేంజర్గా ఉంది, ఇంకా అంత చిన్న పాపకి ఆపరేషన్ చేయడానికి కూడా ఒకవేళ చేస్తాం చేసినా కానీ బ్రతుకుతుందనే చాయిస్ కూడా లేదు అని చెప్పేసరికి ఇంకా రాజు మాత్రం చాలా టెన్షన్ పడతారు. ఇంకా కా కావేరికి అప్పుడు అర్థమైపోతుంది ప్రతి కావ్యకి ఏం అర్థమైపోతుంది, చూసావా అండి ఈ పాపకి హెల్త్ బాగాలేదు కాబట్టే మన పాప పుట్టినప్పుడే ఇంకా ఈ పాప కూడా పుట్టింది, అసలు ఈ పాపకి హెల్త్ మంచిగా లేదు కాబట్టి మన హెల్తీగా ఉన్న పాపను వాళ్ళ పాపగా తీసుకొని వాళ్ళ పాపను మన పాపగా మనకి ఇచ్చారు, అసలు మీరు ఎవరు కనిపెట్టట్లేదు, అది నాకు తెలుసండి, నిజమండి, నన్ను నమ్మండి అని చెప్పి చాలా మొత్తుకుంటుంది. డాక్టర్తో కూడా కొట్లాడుతుంది, పోరాడుతుంది. కానీ రాజుకు అసలు అర్థం కాదు. డాక్టర్ కూడా కావ్యాన్ని తిడుతుంది, అసలు రాజు కూడా కావ్యాన్ని తిడతాడనమాట. ఇంకా తీసుకొని అయితే వెళ్తాడు. డాక్టర్ కూడా చాలా సీరియస్ అయిపోతుంది. ఏదో నేను మీ పాపకు అసలు స్టిల్ అక్కడున్న అనురాధ డాక్టర్కి అయితే అసలు తెలియదు అనమాట పాపని చేంజ్ చేశారని చెప్పేసి. ఇంకా తెలిసిన డాక్టర్ని ఆల్రెడీ కొట్టి తనని అసలు సీక్రెట్ రూమ్లో ఉంచేశారు కదా, ఈ అనురాధ డాక్టర్కి మాత్రం తెలియదన్నమాట చేంజ్ చేశారని చెప్పి. కావేరిక తెలియక అసలు మీ హాస్పిటల్ వేస్ట్, అసలు మా పాపని చేంజ్ చేశారు, అసలు మా పాప కానే కాదు, మా రియల్ పాప ఎక్కడుంది చెప్పండి, నా సొంత పాప ఎక్కడుంది చెప్పండి, నా పాప నాకు ఇవ్వండి అని చెప్పి గొడవ చేస్తుంటే ఇంకా రా ఇక డాక్టర్ సీరియస్ అయ్యేసరికి రాజు మాత్రం కావ్యనైతే తీసుకుని అయితే ఇంటికి వెళ్తాడు అనమాట. వెళ్ళిన తర్వాత చాలా బాధగా ఆందోళనగా రాజుకేమో అసలు ఏంటి ఎలా ఇలా పాప ఇలా అయింది అసలు ఏంటి అని చెప్పి రాజు అనుకుంటుంటే కావ్య కావ్యనేమో నా పాప అసలు కానే కాదు, ఖచ్చితంగా చేంజ్ చేయాలి అని చెప్పేసి అనుకొని ఇంటికైతే వెళ్తారనమాట. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ హడావిడిగా బాధగా ఉంటుంది కదా ఎవరికైనా పాపకి ఏం చెప్తారో అని చెప్పేసి. ఇంకా వాళ్ళందరూ అడుగుతుంటే అసలు ఎవరు సైలెంట్గా ఉంటారనమాట. అసలు ఏం మాట్లాడరు, ఏంట్రా అసలు ఏమైందిరా, మేము ఇంత టెన్షన్ పడుతుంటే అసలు ఏం చెప్పట్లేదు, ఏమైందిరా అసలు పాపకి ఏ ప్రాబ్లం అన్నారు, అసలు పాపకి ఏమైంది అని చెప్పేసి అంటే అప్పుడు రాజు చెప్తాడనమాట. ఏందమ్మా ఏది అసలు ఇది మెంటల్ మొహంది, అక్కడ డాక్టర్కి అసలు డాక్టర్తో గొడవ పడి వచ్చింది మా పాప కదా మా పాప కాదని చెప్పేసి అంటే ఇంకా కావ్య ఇంకా అలాగే రాజు కూడా ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అలాగే గొడవ పడతారనమాట. గొడవ పడేసరికి అప్పుడు వాళ్ళు అంటారు అసలు ఫస్ట్ పాపకి ఏమైందో చెప్పండి, మీరేదో మళ్ళీ రెగ్యులర్గా గొడవ కాదు అని చెప్పేసి అంటే అప్పుడు రాజు చెప్పేశాడనమాట, ఇలా పాపకి గుండె అసలు సర్కిల్ కావట్లేదు, ఆపరేషన్ చేయాలని చెప్పేసి అంటున్నారు. లేదంటే అసలు ప్రాణానికే ప్రమాదం, అసలు ఆపరేషన్ చేసినా కానీ బ్రతుకుతున్న గ్యారంటీ కూడా లేదమ్మా అని చెప్పేసి డాక్టర్స్ చెప్పేసరికి ఇంకా అందరూ ఇంకా భయపడి భయపడిపోతారనమాట. భయపడేసరికి ఇంకా కావేరి మాత్రం సారీ కావ్య మాత్రం అసలు భయపడదనమాట. అసలు అంటే తనకు కూడా ఉంటుంది, తన అసలు నా కూతురు ఎక్కడ, అసలు ఈ కూతురు వాళ్ళ వాళ్ళకి ఇచ్చేస్తే అసలు నా కూతురు నేను తెచ్చుకుంటాను అని చెప్పి తను అదే ధ్యాసలో ఉంటుంది. అందరు తిడతారనమాట. తిట్టినా కానీ కావ్య మాత్రం పట్టించుకోదు, ఏడుస్తుంది, బాధపడితే అసలు నన్ను ఎవరు అర్థం చేసుకుంటలేరు అని చెప్పేసి ఇంకా రూమ్లోకి వెళ్ళి అయితే ఇంకా పాపను ఆడించుకుంటూ ఉంటుంది. ఇంకా రాజు కూడా వెళ్తాడనమాట. వెళ్ళేసరికి రాజా చూసి సైలెంట్ దూరం అయిపోతాడు. ఇంకా కావ్య కూడా ఇంకా చూసి రాజు గొడవ పడ్డాడు కదా, కావ్య కూడా పట్టించుకోకుండా అలాగే దూరం దూరంగా ఉంటారు. ఇంకా పాపను పాపం ఆడించుకుంటూ ఉంటుందన్నమాట. అక్కడ తులసి ఆడించుకుంటూ వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఇక్కడనేమో వీళ్ళేమో బాధపడుతూ ఉంటారు, చాలా బాధపడతారనమాట. ఎవరికైనా పాపకు అలా అయిందంటే ఎవరికైనా బాధనే కదా. ఇంకప్పుడు కావ్య ఏమంటదంటే, నేను అసలు ఈ పాపని ఇవ్వాలని సడన్గా దగ్గరికి వాళ్ళకి ఇవ్వాలని అంటలేదు, పాపకి ఇలా అయిందని కూడా నేను చెప్పట్లేదు, నేను అప్పటి నుంచి చెప్తున్నాను మన పాపకు మన పాప హెల్తీగా ఉంది ఆ విషయం నాకు తెలుసు, కానీ ఎవరో పాప బాగాలేదని మనకేశారు, నేను ఈ పాపను మంచిగా చేసి బాగా చేసి నేను వాళ్ళకి అప్పచెప్పి నా పాపను నేను తెచ్చుకుంటా అని చెప్పి కావ్య మాత్రం తను అదే మైండ్ సెట్లో ఉంటుందన్నమాట. ఉండి ఇంకా ఉన్న తర్వాత ఇంకా ఎవరు రుద్రాని ఇంకా వాళ్ళ పిల్లలు మాత్రం ప్లాన్ వేస్తారనమాట. కావ్య ఎలాగో మా పాప కాదు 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 అని చెప్పి ఇంకా పాపని ఇరిటేషన్గా ఇంట్లో ఊకే దాని గురించి అరుస్తూ ఉంటే రాజు ఇంట్లో వాళ్ళందరూ వాళ్ళని తిడతారు. ఎలాగో కావ్యకు పిచ్చి లేచినట్టుంది డెలివరీ అయినాక అనుకొని చెప్పేసి ఇంకా తననైతే పట్టించుకోకుండా వదిలేస్తారనమాట. చిరాకు వచ్చేస్తుంది వాళ్ళకి, ఇంకా తనని ఇంట్లో నుంచి బయట గెంటేస్తారు. అప్పుడు నువ్వు ఇంకా ఎవరు రుద్రాని వాళ్ళ కూతురు ఇంకా రాజు దగ్గర కావచ్చు, ఇంకా పెళ్ళి అయిపోతుంది, ఇంటి వారసురాలు ఇంకా తన కొడుకు అవుతాడు, ఇంకా రాజు భార్యగా ఇంకా తన ఎవరు రుద్రాని కూతురు ఉండేస్తుంది, ఇంకా చాలా హ్యాపీగా ఉండొచ్చు మనము, ఇంకా కావ్యాన్ని బయటకు పంపించవచ్చు అని చెప్పి ఇంకా ప్లాన్లు వేసుకుంటారనమాట వాళ్ళ తల్లి కూతుర్లు అందరు కలిసి. ప్లాన్లు వేసుకున్న తర్వాత ఇంకా కావ్య మాత్రం పాపం బాధతో వచ్చి వాళ్ళిద్దరు ఆ తోటి కోడలు అక్కలు ఉంటారు కదా, వాళ్ళకైతే పాపను అప్పచెప్పి మీరు జాగ్రత్తగా చూసుకోండి, నేనైతే బయటకు వెళ్తున్నాను అంటే అప్పుడు వాళ్ళు అంటారనమాట, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు ఏం చేస్తున్నావు మాకు అవసరం లేదు, కానీ అసలు ఇంత చిన్న పాపను వదిలేసి ఎక్కడికి వెళ్తున్నావే, ఫస్ట్ అర్థం చేసుకో అంటే నేను చిన్న పాపని ఆ పాపని తీసుకొని వెళ్తే పాప హెల్త్ బాగాలేదు కాబట్టి పాపను ఉంచిపోతున్నాను, జాగ్రత్తగా చూసుకోండి, ఎవరు ఇంట్లో వాళ్ళు ఎలాగో అర్థం చేసుకోవట్లేదు, కనీసం మీరైనా అర్థం చేసుకోరా అని చెప్పి చాలా ఎమోషనల్ అవుతారు, చాలా బాధ అనిపిస్తుంది అనమాట. ఇంకా అప్పుడు ఇంకా కావ్య మాత్రం వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ని చాలా నిలదీస్తుంది అనమాట. ఇంకా డాక్టర్ని నిలదీసినాక డాక్టర్ కూడా కావ్యకి డాక్టర్కి చాలా గొడవ అయిపోతుంది. ఇంకా కావ్య మాత్రం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళి గుడి దగ్గరికి అయితే వెళ్తారు. గుడి దగ్గరికి వెళ్ళి గుడి మా గుడి దగ్గర మాత్రం మొక్కుతూ ఉంటుంది, చాలా బాధపడుతూ ఉంటుంది. బాధపడ్డ తర్వాత అంతకన్నా ముందు ఏంటి అంటే పంతులు మాత్రం తులసి వాళ్ళ ఇంటికైతే వస్తాడనమాట. తులసికి కూడా పాపం తెలియదు ఎక్స్చేంజ్ చేశారని చెప్పి వచ్చి ఇంకా అప్పుడు పంతుల జాతకం చూసిన తర్వాత అడుగుతాడనమాట, అయ్యగారు మీరు ఏమనుకోకండి, అసలు మీ పాపకి ఇలా జాతకంలో దోషంగా ఉంది, అసలు అనారోగ్యం పాలవుతుంది, అసలు డాక్టర్ గారు ఏమైనా ప్రాబ్లం చెప్పారా అని చెప్పేసి అంటే అప్పుడు ఇంకా తను కూడా భయపడతాడనమాట, వామ్మో నిజం తెలిసిందా ఏంటి.
అని చెప్పేసి. నువ్వు మాత్రం ఎవ్వరికి చెప్పకు, అసలు ఏది కాలేదు, అసలు మా పాపకి ఎట్లాంటిది ఏం లేదు, నేను చెప్పాను కదా పేరు పెడదామని, ఇది మా బా మా భార్యకు మాత్రం చెప్పకు, మా భార్యకు చెప్తే మా భార్య చాలా భయ భయ బాధపడుతుంది భయపడుతుంది, అసలు ఎవరికి చెప్పకు అని చెప్పి అనేసరికి ఓకేనండి నేను ఎవరికి చెప్పను, కానీ ఒకసారి ఆలోచించండి కోప్పడకండి అని చెప్పేసి అంటే ఓకే నువ్వేదో అంటున్నావు కదా అది చేసేసే రేపు చేసేసే అని చెప్పేసి అంటారనమాట. పూజ చేయడానికైతే శాంతి పూజ చేయడానికైతే వాళ్ళైతే గుడికైతే వస్తారనమాట పాపని తీసుకుని తులసి ఇట్లా. ఇంకా ఇక్కడ కావ్య దేవుడికి మొక్కుతూ ఉంటుంది, ఎందుకు దేవుడు నాకు ఇలా జరిగింది, అసలు నా పాప ఎక్కడుందో నువ్వైనా అర్థం చేసుకో అని చెప్పేసి ఇంకా చాలా ఎమోషనల్గా వేడుకుంటుంటే అప్పుడే వాళ్ళు పూజ చేస్తుంటే పాపకు మాత్రము చాలా ఏడుస్తూ ఉంటుంది. తులసికి ఏం చేయాలో అర్థం కాక తులసి తీసుకెళ్ళి కావ్య పక్కకే ఉంటే కావ్యకి ఇస్తుంది అనమాట. కావ్యకి ఇచ్చేసరికి కావ్య పాపని ఎత్తుకుంటుంది. ఎత్తుకొని కావ్యకి ఏదో తెలియని ఫీలింగ్. ఇంక ఇక్కడ రుద్రాని ఇంకా తన తులసి భర్త చాలా టెన్షన్ పడి చాలా భయపడతారనమాట. వామ్మో తన కూతుర్ని తన చేతిలో పెట్టిరేంది, ఇది ఇప్పుడు ఏం జరగబోతుంది అని చెప్పి చాలా భయపడిపోతుంది. భయపడి ఇంకా కావ్య పాపని హద్దుకునేసరికి కావ్య కూడా తెలిసిపోతుంది, అమ్మో అప్పుడు పుట్టినప్పుడు ఎలా హద్దుకుంటే ఆ ఫీలింగ్స్ ఎలా వచ్చాయి, ఇప్పుడు కూడా అదే ఫీలింగ్స్ వచ్చాయి, ఈ పాప నా పాపని అని చెప్పి ఏదో విధంగా ఆశ్చర్యపోయి ఇంకా షాక్ అయిపోయి సంతోషపడుతుంది అనమాట. దేవుడు నా పాప నాకు ఇచ్చేసావు ఇచ్చేసా అని హ్యాపీగా ఫీల్ అవుతుంది. హ్యాపీగా ఫీల్ అయిన తర్వాత తులసి అసలు పాపని ఏమంటే అసలు కావ్య ఏదనమాట. అక్కడ గొడవ రచ్చ రచ్చ జరుగుతుంది. అసలు నేను ఇవ్వను, ఈ పాప నా పాప, ఈ పాప నా పాప, మీరు పాపని చేంజ్ చేశారు, అసలు మీ పాప నాకు ఇచ్చారు, నా పాపని మీ పాప చేశారు, అసలు నా పాప ఈ పాప నా పాప నా పాప అని చెప్పి ఇంకా గొడవ గొడవ పిచ్చి పిచ్చిగా చేసేస్తారనమాట. పిచ్చి పిచ్చిగా చేసేసరికి ఇంకా అందరు వాళ్ళు షాక్ అయ్యి ఇంక అందరు అక్కడ ఏంది పిచ్చి లేచినట్టుంది పాప, పాప హాస్పిటల్లో కూడా అట్లనే చేసింది, ఇక్కడ కూడా అట్లనే చేస్తుంది, పిచ్చి లేచినట్టుంది అని చెప్పేసి ఇంకా వాళ్ళైతే అక్కడ గొడవ పడతారనమాట. గొడవ పడి పాపనైతే గుంజేసుకుంటారు. గుంజేసుకొని ఇంకా ఎందుకు ఇచ్చావు తులసి, నువ్వు ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వద్దు కదా, తను హాస్పిటల్లోనే గొడవ గొడవ చేసింది, తను పిచ్చి లేచింది, పిచ్చి ఆమె ఆమె గామెకి ఎందుకు ఇచ్చావు నువ్వు అసలు పాపను మన పాపను అని చెప్పేసి, ఏమో అండి నాకు తెలియక ఇచ్చేసాను, పాప ఏడుస్తుందని చెప్పి నాకు ఏం చేయాలో అర్థం కాక నేను తనకి ఇచ్చానని ఏదో కొద్దిసేపు పట్టుకోమని చెప్పి, కానీ ఇలా చేసేదాన్ని నేను అనుకోలేదండి అని చెప్పి ఇంకా తులసి కూడా అంటదనమాట. అన్న తర్వాత ఇంకా పాపను తీసుకుంటారు. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా కావ్య మాత్రం ఇంకా అరుస్తూ ఉంటుంది, గొడవ చేస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళకు ఎవరికి రాజు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తారనమాట, ఇలా మీ భార్య ఇక్కడ అరుస్తుంది గొడవ చేస్తుంది అని చెప్పేసరికి ఇంకా వాళ్ళు కూడా వస్తారు. వచ్చి పాప మన పాపనండి, ఈ పాప మన పాప, వీళ్ళేనండి చేంజ్ చేసింది వీళ్ళే అని చెప్పేసి అనేసరికి అక్కడ రుద్రాని కూడా ఉంటుంది అనమాట. వీళ్ళకి కూడా డౌట్ వస్తుంది, అసలు రుద్రాని ఎందుకు ఇక్కడ ఉంది అని చెప్పేసి. ఇంకా రాజుకి ఇట్లా అందరికీ డౌట్ వస్తుంది, ఎందుకు ఉంది ఇక్కడ రుద్రాని అని చెప్పి అన్న తర్వాత ఇంకా వాళ్ళైతే అక్కడ ఏం సైలెంట్గా ఉండి ఇంకా ఎవరిని కావ్యని మాత్రం ఇంటికైతే తీసుకొని వస్తారనమాట. ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత వీళ్ళు మాత్రం భయపడి ఆయన తొందర తొందర పూజ చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు చాలా టెన్షన్ పడిపోతారనమాట. వామ్మో కావ్యకి మాత్రం తెలిసిపోయింది మన పాప ఇక్కడనే ఉందని చెప్పి, ఎలా చేద్దాం ఎలా చేద్దాం, ఇక్కడ నుంచి వెళ్ళిపోదామా లేదంటే ఏం చేద్దాము అని చెప్పి చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా కావ్య కూడా రాజుకు చాలా చెప్పడానికి ప్రయత్నిస్తుంది. అసలు చెప్పాను కదండి తన పాపని, అసలు నా పాపను అద్దుకున్నప్పుడు నాకు ఎవ్వరు ఇక్కడ ఎవ్వరు ఏ పాపను అద్దుకున్నా నాకు ఆ ఫీలింగ్ కలగలేదు, అసలు ఈ పాపను అద్దుకున్నప్పుడు నాకు అని నా పాప అని చెప్పి నాకు ఫీలింగ్ కలిగిందండి, తన పాప నా పాప నా పాప అని చెప్పి మొత్తుకుంటూ ఉంటుందన్నమాట.
రాజు అసలు అర్థం చేసుకొని అసలు తన పాపనేనా అసలు ఒకసారి చెక్ చేసుకొని ఒకసారి అడగాలని ప్రయత్నించి అది నిజం బండారం బయట పెట్టనున్నారా, లేదంటే అసలు కావ్య ఎలాగైనా తన కూతుర్ని తన దగ్గరికి తెచ్చుకొనుందా, అలాగే తులసి కూడా తెలియనుందా ఈ నిజం బండారం అనేది అనేది మనం నెక్స్ట్ వీడియోలోనైతే తెలుసుకుందామండి. ఈ వీడియోనైతే ఇదనమాట. కావ్యకు మాత్రం నిజం తెలిసిపోయింది, ఒక మంచి పనే జరిగిందని చెప్పొచ్చు. రాజు కూడా కావ్య బాధ అర్థం చేసుకొని కావ్య చెప్పేది నిజమని తెలుసుకొని రాజు కూడా ప్రయత్నించగలుగుతాడా, అసలు ఇంట్లో వాళ్ళు కూడా కావ్యకు సపోర్ట్ చేయగలుగుతారా, లేదంటే పిచ్చి లేచిందని చెప్పి కావ్యని పిచ్చి ఆసుపత్రిలో వేస్తారా, లేదంటే ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తారా, లేదంటే ఒక రూమ్లకి అంకితం చేస్తారా, అసలు లేదంటే పాప గురించి వెతుకుతారా, అసలు ఏం చెయ్యనున్నారు, అసలు ఏం జరగనుంది అనేది మనం నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఈ వీడియోనైతే ఇదనమాట. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానని అయితే నా ఫీలింగ్ అండి. Please please like and share, subscribe, please support me అండి. కష్టపడి చాలా కష్టపడి వీడియోస్ అయితే పెడుతున్నాను నేను. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. ఓకేనా? ఇంక ఈ ఛానల్కి ఫ్యాన్స్ ఉన్నారని, చాలా చాలా ఫ్యాన్స్ ఉన్నారని అయితే నాకైతే చాలా గట్టి గట్స్ అనమాట. అందుకే నేను ఈ వీడియో తీయడం అయితే జరుగుతుందండి. ప్లీజ్ గొంతంతో పొంగ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మరి నేను చెప్పినప్పుడు ప్లీజ్ అండి కొంచెమైనా కొంచెమైనా సపోర్ట్ చేయండి అండి. ప్లీజ్ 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 నా కష్టానికి ఫలితం అనేది ఇవ్వండి ప్లీజ్ అండి. స్వీట్ ఇన్ షార్ట్లో చెప్పిస్తున్నానండి ప్లీజ్. ఇంకా ఎపిసోడ్ కన్నా ముందే మీకు ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చేస్తున్నాను కాబట్టి నన్ను ఖచ్చితంగా నా ఛానల్ని ఫాలో కాండి ప్లీజ్ అండి. వీడియోకి లైక్ చేసి ఎండ్ వరకు చూడండి. ఓకేనా? మనం నెక్స్ట్ వీడియోలో ఏం జరగబోతుందో మనం తెలుసుకుందాము. ఓకేనా? Until then tata, bye bye.